Hi friends, welcome back to my channel. This is Smiley Sudhakar. So friends, మీలో కనుక ఎవరైనా ఫస్ట్ టైం కనుక మన ఛానల్ చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఫ్రెండ్స్, ఈరోజు మన టాపిక్ ఏంటంటే ఎన్టీఆర్ నటించే దేవరా మూవీ నుంచి అయితే ఒక ఇంట్రెస్టింగ్ అప్డేట్ అయితే వచ్చింది. సో దాన్ని నేనైతే మీకు షేర్ చేస్తాను. అసలు అదే కాకుండా జూనియర్ ఎన్టీఆర్ గురించి కొన్ని ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్స్ ఇవన్నీ కూడా నేను మీకు క్లియర్గా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. సో ఫ్రెండ్స్, ఈ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ముఖ్యంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు అందరూ కూడా ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. అసలు మనం జూనియర్ ఎన్టీఆర్ గురించి ఒక్క మాటలో చెప్పాలి అంటే జూనియర్ ఎన్టీఆర్ ఒక ఎనర్జీకి మారుపేరని చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఈ తరం నటుల్లో అభినయంతో డైలాగులు చెప్పటం, మైమరిపించేలా డ్యాన్సులు వేయటం, ఇలా ఇన్ని కళలు సమపాలలో కలిగిన ఏకైక నటుడు ఎన్టీఆర్ ఒక్కడే అని చెప్పి మనం నిర్మోహమాటంగా కూడా చెప్పుకోవచ్చు. ఇప్పటికీ కూడా మన టాలీవుడ్లో ఎన్టీఆర్తో పాటు డ్యాన్స్ వేసే వాళ్ళు ఎవరూ కూడా లేరని చెప్పొచ్చు. ఎందుకంటే చాలామంది డ్యాన్స్ చేస్తుంటారు, కానీ ఎన్టీఆర్ డ్యాన్స్కి అతను వేసే ఒక స్టెప్పుల్లో ఒక గ్రేసు, మాసు అన్నీ కూడా కలిసి ఉంటుంది. కాబట్టి ఈరోజు ఎన్టీఆర్కి ఏంటంటే విపరీతమైన ఫ్యాన్ ఫాలోయింగ్ ఉందని మనం చెప్పుకోవచ్చు. అయితే ఎన్టీఆర్లో నచ్చే మరొక అద్భుతమైన విషయం ఏంటంటే ఎన్టీఆర్ అనే అతను ఏ ఒక్క వర్గానికో ఇన్స్పిరేషన్ కాదు, ఎన్టీఆర్ అనేవాడు అందరివాడు. ఎందుకంటే అతని స్టోరీస్ కూడా మిగతా హీరోస్ కంటే కూడా చాలా విభిన్నంగా ఉంటాయి. ఒక ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్ ఉంటుంది, ఒక మాస్ ఉంటుంది, ఒక క్లాస్ ఉంటుంది, ఒక సొసైటీకి సంబంధించిన ఒక మేనరిజం, ఇవన్నీ కూడా టోటల్గా వన్ అండ్ ఓన్లీ ఒక ఎన్టీఆర్లోనే చూడొచ్చు. ముఖ్యంగా ఎన్టీఆర్ వేసే డ్యాన్సులు కానీ అండ్ అగైన్ అతను చెప్పే డైలాగ్ డెలివరీస్ కానీ ఇవన్నీ కూడా ఒక్క ఎన్టీఆర్ మాత్రమే చేయగలరు అనేటట్టు ఎన్టీఆర్ గారి స్కిల్స్ ఇవన్నీ కూడా మనం ప్రతి మూవీలో మనం చూస్తూనే ఉంటాం. అయితే అసలు ఎన్టీఆర్లో ఉన్న ఫైవ్ ఇంట్రెస్టింగ్ టాపిక్స్ ఇవన్నీ కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. అయితే ఎన్టీఆర్ తన పదో సంవత్సరంలోనే సినిమాలకు ప్రవేశించాడు. తాను తన సినిమా బ్రహ్మర్షి విశ్వామిత్ర అనే మూవీలో బాలనటుడిగా చేశాడు. అనంతరం బాలరామాయణంలోని రాముడు క్యారెక్టర్ చేసి అందరి చేత శబాష్ అనిపించుకున్నాడు. అయితే ఎన్టీఆర్ కూచిపూడి డ్యాన్స్లో కూడా అద్భుతమైన ప్రావీణ్యం ఉంది. ఎంత చక్కగా డ్యాన్స్ చేస్తాడు. ఇప్పటికీ కూడా టాలీవుడ్ హీరోలో జూనియర్కి మించిన డాన్సర్ మరొకరు లేరని కూడా మనం చెప్పుకోవచ్చు. సో దాంతోపాటుగా అసలు జూనియర్ గురించి మరొక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ ఏంటంటే జూనియర్ ఎన్టీఆర్కి తొమ్మిది అనేది లక్కీ నెంబర్. ఆయన సెంటిమెంట్ కూడా ఆ నెంబరే. అతను కారుకి double nine double nine register number కూడా తీసుకున్నాడు. ఈ నెంబర్ కోసం ఆయన భారీగా కూడా ఖర్చు చేశాడు. అప్పట్లో ఈయన కారు నెంబర్ వార్త ప్రముఖ ఛానల్లో కూడా ఈ న్యూస్ అనేది హాట్ టాపిక్గా హల్చలైంది. అయితే జూనియర్ ఎన్టీఆర్ మాత్రం హీరోగా ఇంట్రొడ్యూస్ అయింది మాత్రం నిన్ను చూడాలి అనే సినిమాతో తెలుగులోకి ఎంట్రీ ఇచ్చాడు. కానీ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన స్టూడెంట్ నెంబర్ వన్ సినిమాతో మంచి హిట్ కొట్టి ఒక టాప్ హీరో లిస్టులో అయితే జూనియర్ ఎన్టీఆర్ చేరిపోయాడని చెప్పుకోవచ్చు. అయితే జూనియర్ ప్రస్తావన అనేది నిన్ను చూడాలనితో ప్రారంభమై ఒక student number one and again మొన్న మొన్న వచ్చిన ఒక ఆర్ఆర్ఆర్ నుంచి తర్వాత అయితేనే ఒక యమదొంగ, ఒక టెంపర్, ఒక బృందావనం, ఇటువంటి సినిమాల్లో కూడా ప్రతి సినిమాకి ఏ సినిమాకి ఆ సినిమాకి ఒక స్పెషల్ కథ కానీ ఒక స్పెషల్ లైన్ కానీ ఆడియన్స్ని మెస్మరైజ్ చేసే ఎలిమెంట్స్ ఇవన్నీ కూడా మనకి కట్టిపడేస్తాయి ప్రతి సినిమాలో కూడా. అయితే ఎన్ ఎన్టీఆర్కి జూనియర్ ఎన్టీఆర్కి అసలు ఇంత ఫ్యాన్ ఫాలోయింగ్ ఎందుకు ఉంటుందంటే, ఏ సినిమాలో అయినా ఒక హీరో డైలాగ్స్ చెప్తే కొంచెం డ్యాన్స్ చేయడం కష్టం ఉంటుంది. కానీ ఎన్టీఆర్ అలా అలా కాదు, hero cum dialogue delivery cum dance అన్ని ఎలివేషన్స్ ఉన్నాయి. అండ్ అగైన్ ఎన్టీఆర్ కామెడీని కూడా పదించగలదు. ఇప్పుడు నిన్న మొన్న మన రీసెంట్గా చూసే ఉంటాం, లాస్ట్ ఎప్పుడో కొన్ని సంవత్సరాల క్రితం ఏదైతే అదుర్స్ మూవీలో ఉన్న కామెడీ సీన్స్ ఇప్పటికీ కూడా జనాలకి కళ్ళ ముందే కదిలాడుతుంటే అంత చక్కగా ఉంటుంది ఎన్టీఆర్ కామెడీ టైమింగ్ ఇవన్నీ కూడా. అండ్ అగైన్ రీసెంట్గా వచ్చిన ఆర్ఆర్ఆర్ మూవీతో అయితే ఎన్టీఆర్కి కొన్ని చాలా అవార్డులు అయితే వచ్చినాయి మనం చెప్పుకోవచ్చు. అందులో ముఖ్యంగా కొమరం భీం పాత్ర ఒక ఎన్టీఆర్ తప్ప ఎవరూ చెయ్యలేరు అనే రేంజ్లో ఎన్టీఆర్ పాత్ర అయితే మనం చేసింది. ముఖ్యంగా ఒక సాంగ్ ఉంటుంది కొమరం భీముడో, ఆ సాంగ్లో అయితే నిజంగా చెప్తున్నా ఎన్టీఆర్ ప్రాణం పెట్టి యాక్ట్ చేశారని చెప్పొచ్చు. అతని యొక్క ఎలివేషన్స్ కానీ బాడీ లాంగ్వేజ్ కానీ ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా చక్కగా ఆర్ఆర్ మూవీ, అందుకే ఆ సినిమా అనేది ఎంత పెద్ద ఇండస్ట్రీ హిట్ అయిందో మనందరికీ కూడా బాగా తెలుసు. అయితే ఎన్టీఆర్ ఇరవై మే పంతొమ్మిది వందల ఎనభై మూడులో నందమూరి హరికృష్ణ మరియు శ్రీమతి శాలినికి జూనియర్ ఎన్టీఆర్ హైదరాబాద్లో జన్మించాడు. గుడివాడలోని మాంటెసరీ స్కూల్లో చదివిన ఎన్టీఆర్ ఇంటర్మీడియట్ని హైదరాబాద్లోని సెయింట్ మేరీ జూనియర్ కాలేజీలో కొనసాగించాడు. చదువుతో పాటే నటనలోనూ కూచిపూడి నాట్యంలోనూ ఓనమాలు దిద్దాడు జూనియర్. అయితే తన సీనియర్ ఎన్టీఆర్ తన తాతగారి నుంచే నటనలో ఓనమాలు నేర్చుకున్న జూనియర్ పదో సంవత్సరంలోనే సినిమాల్లోకి అడుగుపెట్టి బాలరాముడుగా మంచి గుర్తింపు అయితే తెచ్చుకున్నాడు. అయితే జూనియర్కి స్టూడెంట్ నెంబర్ అనే మంచి విజయం సాధించి అతి చిన్న వయసులోనే ఎన్టీఆర్ సాధించబోయే సంచలనాలకు అది తొలి మైలురాయిగా నిలిచింది. ఇప్పటికీ కూడా స్టూడెంట్ నెంబర్ వన్ ఉన్న సినిమా పాటలు ఇవన్నీ కూడా ప్రతి స్టూడెంట్కి కూడా ఇలాగే కనెక్ట్ అయిపోతాయి, అంత బాగుంటుంది ఆ సినిమా అనేది. ఆదితో కలెక్షన్ల వర్షం కురిపించి మాసుకు దగ్గరయ్యాడు. అసలు ఆది తర్వాత అసలు ఎన్టీఆర్ని ఎవరు కూడా ఆపే ఛాన్స్ లేదు, ఎందుకంటే హయ్యెస్ట్ హీరోస్ లిస్ట్లో టాప్ వన్లో నిలిచిపోయింది ఆ సినిమా అనేది. ఆ తర్వాత సింహాద్రిలో అయితే నిజంగా చెప్తున్నా ఎన్టీఆర్లో నాకు మరొక కోణం మనం చూసాం, ఒక నట విశ్వరూపాన్ని చూపించి ప్రేక్షకుల చేత దాసోహం అనిపించాడు. ఇరవై సంవత్సరాలకే స్టార్ హీరోగా ఎదిగిపోయిన ఎన్టీఆర్ ఆ తర్వాత కెరీర్లో కొన్ని తప్పటడుగులు కూడా పడ్డాయి. సరిగ్గా అదే సమయంలో దర్శకుడు రాజమౌళి ప్రోత్సాహంతో తన రూపురేఖలను మార్చుకుని సరికొత్తగా యమదొంగ చిత్రంతో ప్రేక్షకుల ముందుకు వచ్చి సంభ్రమాశ్చర్యాలను కలగజేశాడు. ముఖ్యంగా యమదొంగలో ఏమంటివి ఏమంటివి అనే డైలాగ్ అనేది ఇప్పటికీ కూడా ఒక ట్రెండింగ్లో నడుస్తుంది అంటే అతిశయోక్తి అనేది కాదు. సో మీరు ఇక్కడ వీడియోలో కూడా అబ్జర్వ్ చేయొచ్చు ఎన్టీఆర్ ఫ్యాన్స్ యొక్క హడావుడి. అందరూ కలిసి ఏంటంటే Adhurs movie re release function రోజు అందరూ ఫ్యాన్స్ అందరూ కలిసి ఇక్కడ మనకి దేవి థియేటర్ ప్రాంగణంలో అయితే రచ్చ రంబోలా చేశారని మనం చెప్పుకోవచ్చు. అండ్ అగైన్ రీసెంట్గా మనకి ఎన్టీఆర్ నుంచి అయితే ఒక అప్డేట్ వచ్చింది దేవరా మూవీ నుంచి. ఆ అప్డేట్ ఏంటంటే దేవరా మూవీ ట్రైలర్లో ఎన్టీఆర్ ఎక్స్ప్రెషన్స్ కానీ ఇవన్నీ కూడా చాలా బాగున్నాయి. ముఖ్యంగా సముద్రం దగ్గర ఉన్న ఎన్టీఆర్ సీన్ అయితే చాలా చక్కగా దాన్ని రూపొందించుకున్నారు. I hope ఈ మూవీ అనేది చాలా పెద్ద విజయం సాధించాలని చెప్పి కోరుకుంటూ ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఈ వీడియో ఎలా ఉందో కింద మాకు కామెంట్ రూపంలో తెలియచేయండి. Thank you.